అందరికీ నమస్కారం అండి. నిన్న కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం పత్తిపాడు మండలం పెద్దపాలెం గ్రామంలో కరెంటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వైఫల్యం వల్ల మూడు ఇళ్ళు తాటాకిళ్ళు కాలిపోయాయండి. అత్యంత పేదవారు, అత్యంత దయనీయ పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్న పెద్దపాలెం గ్రామంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు మూడు ఇళ్ళు కాలిపోవడం జరిగిందండి. దానికి రాష్ట్ర మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు వెంటనే స్పందించి ఆ కుటుంబాలకు మనిషికి ఇరవై వేల రూపాయలు ఏమంటే అలాగే బియ్యం కానీ సమస్తం బట్టలు అన్నీ కూడా అందించడం జరిగింది ఎస్ఏఎఫ్ తరఫునండి. మరి ఈ రాష్ట్రంలో మన కులానికి చెందిన ఉప ముఖ్యమంత్రులు చేశారు, ఎంపీలు చేస్తున్నారు, ఏమంటే ఎమ్మెల్సీలు చేశారు, డిప్యూటీ శాసనసభ డిప్యూటీ చైర్మన్ చేశారు. రెండు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘం నాయకులు కూడా అనేక రకాల మీటింగ్లు పెట్టారు. ఇది కాకుండా రాష్ట్ర మాజీ మంత్రులు కూడా చేశారు. ఈ మంత్రులు ఎవరు కూడా కులాన పేరు చెప్తే ఎవ్వరు కూడా స్పందించరండి. ఏమంటే దమ్మున్న నాయకుడు వాసంశెట్టి సుభాష్ మంత్రి కానీ ఎమ్మెల్యే అవ్వకముందు కూడా ఎక్కడికి రా జిల్లాల్లో కానీ రాష్ట్రంలో కానీ శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఎక్కడైనా అన్యాయం జరిగితే స్పాట్లో ఆయన ఆయన స్పందిస్తున్నారు. అటువంటి స్పందించే ఆయన నిన్న చేసిన దానికి ఈ మీడియా ద్వారా కానీ ఆయనకి రాష్ట్ర మంత్రివర్యులైన వాసంశెట్టి సుభాష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇది కాకుండా మరి వీళ్ళందరూ కూడా స్పందించాలి కదండి. కులం పేరు చెప్పి పదవులు తీసుకుని, కులం పేరు చెప్పి పదవులు అనుభవించి, కులం పేరు చెప్పి సంపాదన సంపాదించుకుని ఏమంటే ఎందుకు చేయాలంటే, అమలాపురంలో మహానాడు అని మీటింగ్ పెడితే పత్తిపాడు నియోజకవర్గం నుంచి భారీ ఎత్తులో జనం వచ్చి ఆ సభను విజయవంతం చేస్తున్నారే. మరి ఈ కుల అవోనిత్యాన్ని కాపాడిన ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు కనీసం మీ వంతు సాయం చేయాలా చేయక్కర్లొద్దా? కులం పేరు చెప్పి పదవులు తీసుకుంటున్నారు కదా, కులం పేరు చెప్పి అన్ని అనుభవిస్తున్నారు కదా, మరి కులానికి అన్యాయం జరిగేటప్పుడు మీరు రోడ్ల మీకు రావాలి కదా. అందుకని మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, శాసన మండలి మాజీ చైర్మన్లు, అలాగే ఎమ్మెల్సీలు, డిప్యూటీ ముఖ్యమంత్రులు వీళ్ళందరూ కూడా రోడ్డు మీద వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఇవాళ సుభాష్ మీద అనేక మంది మాట్లాడుతుంటారు. సుభాష్ అంటే దమ్మున్న హీరో అండి. దమ్మున్న హీరో కాబట్టే రాష్ట్ర నారా చంద్రబాబు నాయుడు గారు మూడు నెలలు పార్టీలో తీసుకుని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే నెగ్గినాక స్పాట్లో రాష్ట్ర మంత్రిగా ఇచ్చారంటే దానికి కారణం ఏంటంటే జాతిని ఆదుకుంటున్నాడు కాబట్టి, జాతికి ఎక్కడ అన్యాయం జరిగినా ముందుకు వస్తున్నాడు కాబట్టి. నిన్న ఉత్తరాంధ్ర చూడండి, బ్రహ్మరథం పట్టారు. ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు, తెలంగాణలో బ్రహ్మరథం పడుతున్నారు. అదే మాదిరిగా మీరు కూడా చెయ్యాలి కదా.
ఏమంటే మీ మనుగడ నిలుపుకోవాలంటే జాతి రో అన్యాయం జరిగేటప్పుడు మీ వంతు సాయమన్నా చేయండి. లేకపోతే కరెంటు వైఫల్యం వలన ఆ కుటుంబాలు రోడ్డు పడిపోయాయి. కరెంటు డిపార్ట్మెంట్ మీద కేసులు పెట్టాలని మేము చేస్తున్న ఉద్యమానికన్నా సపోర్ట్ చేయండి. అది ఇదన్నా చేయకపోతే, ఏది చేయకపోతే ఎలాగా? ఇప్పటికన్నా మన నాయకులు రోడ్డు మీదకి వచ్చి ఖచ్చితంగా దీని మీద పోరాటం చేసి ఆ కుటుంబాలకు న్యాయం చేస్తారని, సుభాష్ ఏ విధంగా అయితే చేశారో అదే విధంగా మీరందరూ కూడా చేయాలని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి.